ఛానల్లోకి స్వాగతం. రేపే బుధవారం పౌర్ణమికి ముందు వచ్చే రోజు అంటే గురువారం రోజు పౌర్ణమి రాబోతుంది. ఈ యొక్క పౌర్ణమి అనేది అత్యంత శక్తివంతమైంది. ఈ శక్తివంతమైన పౌర్ణమికి ముందు రోజు వచ్చే బుధవారం రోజు మీరు ఈ చిన్న పరిహారాన్ని పసుపు నీళ్లతో కనుక చేశారంటే ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లాది కోట్లు సంపాదిస్తారు. ఈ విధంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. అయితే ఈ యొక్క పౌర్ణమికి ముందు వచ్చే బుధవారం రోజు మీరు పసుపు నీళ్లతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఆ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ పుష్య మాసంలో వచ్చే పౌర్ణమిని పుష్య పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమికి అత్యంత ప్రాధాన్యత అనేది ఉంది. ఈ యొక్క పౌర్ణమికి ముందు రోజు వచ్చే బుధవారం రోజు కూడా అత్యంత పవిత్రతను సంతరించుకుంది. అంటే ఈ విధంగా పరిహారాలు అనేవి ప్రత్యేకించబడిన రోజుల్లో మనం చేస్తూ ఉంటాం. అనేక రకాల పరిహారాలు చేయటానికి మనకు అనేక కారణాలు కూడా ఉంటాయి. అంటే ముఖ్యంగా మన జీవితంలో సమస్యలను తొలగించుకోవటానికి, లక్ష్మీ కటాక్షం మనకు కలగటానికి ఈ రకంగా పరిహారాలు చేస్తూ ఉంటాం. ఆచారాలపైన పరిహారాలపైన మీరు విశ్వాసంతో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అలాగే భగవంతుణ్ణి స్మరించటం, భగవంతుణ్ణి ధ్యానించటం, పూజించటం ఎంత విశేషమైన ఫలితాన్ని మనకు అందిస్తుందో అదేవిధంగా కొన్ని ఆచారాలు పాటించటం ద్వారా కూడా అటువంటి ఫలితాన్ని మనం పొందుకోగలుగుతాం. ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య తిథి రోజులు అనేవి ఈ విధంగా పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజులు కాబట్టి ఈ పౌర్ణమి, అమావాస్య తిథి రోజుల్లో మనం అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అయితే పౌర్ణమికి ముందు రోజు కూడా ఎంతో పవిత్రతను సంతరించుకుంటుంది కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. అది కూడా గ్లాసెడు పసుపు నీళ్లతో చేసుకోవచ్చు. పసుపు అనేది ఎంత పవిత్రమైన పదార్థమో మనందరికీ తెలుసు. పసుపు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పదార్థం. అలాగే మనం వంటల్లో కూడా ఈ పసుపును విరివిగా ఉపయోగిస్తూ ఉంటాం. పసుపు లేకుండా ఎటువంటి కూర కూడా మనం వండుకోము. అలాగే పసుపు ఖచ్చితంగా రంగును అందించటం మాత్రమే కాకుండా అనేక రకాల ఔషధ లక్షణాలను కూడా కలిగి ఉంటుంది కాబట్టి ప్రతి వంటలో కూడా మనం పసుపును వాడుతూ ఉంటాం. అలాగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా పసుపు వల్ల చాలా ఉంటాయి. ఈ విషయం మనందరికీ తెలుసు. పసుపు కుంకుమలు లేకుండా ఎటువంటి శుభకార్యం అనేది కూడా జరగదు. అలాగే సుమంగళి స్త్రీలకి పసుపు కుంకుమలు ఇస్తూ ఉంటాం. ఈ పదార్థాలు అనేవి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన పదార్థాలు. పసుపు కుంకుమ లేకుండా ఎటువంటి కార్యం కూడా మనం చేయము. అలాగే గడపలకి పసుపులు రాయటం, కాళ్లకు పసుపు రాసుకోవటం, అలాగే ముగ్గుల్లో పసుపు కుంకుమ వేయటం, ఇటువంటి అనేక రకాల ఆచారాలు మనకు ఉంటాయి. అలాగే పెళ్లికి ముందు జరిగే తంతులో కూడా పసుపును విరివిగా ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని నియమాలు ఉంటాయి. ప్రత్యేకించబడిన రోజుల్లో బంగారం కొనుగోలు చేయాలి అనే నియమం కూడా ఉంటుంది. అటువంటి సమయంలో బంగారం కొనుగోలు చేయలేని వారు కూడా కొంచెం పసుపును కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకున్నా కానీ బంగారం కొనుగోలు చేసినంత శుభ ఫలితాన్ని వారు పొందుకుంటారు. అంతటి ప్రాముఖ్యత అనేది పసుపుకు ఉంటుంది. ఇది చాలా శుభప్రదమైన పదార్థం కాబట్టి పసుపుతో చిన్న పరిహారం చేస్తే కనుక సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా మనం కొన్ని వస్తువులని కానీ లేకపోతే ఇంటిని కానీ పసుపు నీళ్లతో శుభ్రం చేసుకోవటం అనేది చూస్తూ ఉంటాం. ఎందుకంటే పసుపు నీళ్లతో శుభ్రం చేశామంటే, పసుపు నీళ్లను వాటిపైన చిలకరించామంటే కనుక దానికి అర్థం ఏమిటి అంటే మనం గంగాజలంతో శుభ్రం చేసినంత ఫలితం దక్కుతుంది. అంటే కొన్ని వస్తువులు కానీ లేకపోతే కొన్ని పదార్థాలు కానీ మనం నీటితో కడగలేం. అటువంటి వాటిని మనం పసుపు నీళ్లు చల్లి మనం శుద్ధి చేసినట్లయితే కనుక కడిగిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి పసుపు నీటితో మీరు చాలా రకాల పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా పౌర్ణమి తిథి అనేది ప్రత్యేకించబడిన రోజు, అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కొలవటానికి చాలా విశిష్టత కలిగిన రోజు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి తిథి రోజు లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకోవాలి అనుకుంటే పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చండి. దానికి మీరు డబ్బులు ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగే మీరు బయటికి వెళ్లాల్సిన పని కూడా లేదు. మీ ఇంట్లోని చిన్న వస్తువుతోనే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ అనేది సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. లేకపోతే కనుక స్టీల్ గ్లాస్ని తీసుకోండి. కానీ ఖచ్చితంగా మీరు గాజు గ్లాస్కే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే గాజు గ్లాస్ అనేది నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ గాజు గ్లాస్ని తీసుకోండి. దాని నిండా మంచినీళ్లు అంటే తాగే నీటిని తీసుకోండి. మీరు వినియోగించే నీటిని మాత్రం అస్సలు తీసుకోకూడదు. పరిహారాలకు వినియోగించే నీరు కూడా మీరు స్వచ్ఛమైన నీటిని మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆ యొక్క గాజు గ్లాస్లోని నీటిలో ఒక చిటికెడు పసుపు వేసి ఆ నీళ్లను అన్నింటినీ కూడా కలియబెట్టండి. ఈ విధంగా పసుపు నీళ్లు అనేవి తయారయ్యాయి. ఈ పసుపు నీళ్లు ఎంత పవిత్రమైనవో మీ అందరికీ తెలుసు. పసుపు నీటితో మీరు ఎక్కడా చిలకరించినా కానీ అక్కడంతా కూడా గంగాజలంతో శుభ్రం చేసినంత ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పసుపు నీటిని తీసుకుని మీరు ఇల్లంతా కూడా కలియ తిరుగుతూ మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. దుష్టశక్తులు, దుష్టపీడలు, నెగటివ్ ఎనర్జీ, అలాగే ప్రతికూలతలు, సమస్యలు, జ్యేష్ఠాదేవి ఇటువంటివి ఏ శక్తులు మీ ఇంట్లో ఉన్నా కానీ అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. లక్ష్మీదేవి మా ఇంట్లోకి అడుగు పెట్టాలి. మాకున్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని ఈ విధంగా మీరు పసుపు నీళ్ల గ్లాస్ పట్టుకుని ఇల్లంతా కూడా కలియ తిరుగుతూ మీరు మీ యొక్క చేతి వేళ్లను ఆ యొక్క పసుపు నీటిలో ముంచుతూ మీరు గోడలపైన అలాగే మీ ఇంట్లోని ప్రతి వస్తువుపైన అంటే మీరు ఈ విధంగా చిలకరిస్తే సరిపోతుందండి. వేళ్లతో చిలకరించండి. అలాగే ప్రతి గోడకి అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో ఆ అన్ని గదుల్లో నలుమూలలా గోడలకి, అలాగే కిచెన్ రూమ్, హాల్ రూమ్, అలాగే బెడ్రూమ్, అలాగే ప్రతి ఒక్క రూంలో కూడా మీరు ఈ విధంగా చిలకరించండి. బండలపైన అలాగే ముఖ్యంగా గోడలపైన ఈ విధంగా కనుక మీరు చిలకరించి మీ యొక్క వంట గదిలోకి వచ్చి నీళ్లు చిలకరించిన తర్వాత మిగిలిన నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పారబోయండి. ఈ విధంగా కనుక చేస్తే మీ జీవితంలో అనేక శుభ ఫలితాలను మీరు చూస్తారు. ఎందుకంటే ఈ విధంగా చేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి పారిపోతుంది. అప్పుడు లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఎటువంటి సమస్యలను ఉద్దేశించి ఈ పరిహారం చేశారో ఆ సమస్యలకి పరిష్కారం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఆ సమస్యలన్నింటి నుండి విముక్తి లభించడంతో పాటు ఆర్థిక సమస్యల నుండి, అప్పుల బాధలో నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ఒకవేళ మీరు ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నారా? మరికొంతమంది వ్యాపార జీవితంలో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ వ్యాపారం పుంజుకోవటం లేదని, భాగస్వాములతో విభేదాలు వస్తున్నాయని, కుటుంబ సభ్యుల మద్దతు లభించటం లేదని, అలాగే ఉద్యోగస్తులకి పై అధికారులు మీ శ్రమను గుర్తించటం లేదని, తోటి ఉద్యోగస్తులు మీకు సపోర్ట్గా ఉండటం లేదని, అలాగే మీ జీవితంలో ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయని, అప్పుల బాధలో చిక్కుకొని పోయారని, అలాగే మీకు వివాహయోగం, సంతానయోగం, కుటుంబంలో ప్రశాంతత, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ అనుగ్రహం అంటే కేవలం ధనం మాత్రమే కాదండి, మానసిక ప్రశాంతత, అనారోగ్య సమస్యలు లేకపోవటం, మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు తొలగిపోవటానికి లక్ష్మీ అనుగ్రహం మనకు ఖచ్చితంగా అవసరం. అంటే లక్ష్మీదేవిని సంపదకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఏ పరిహారం చేసినా ధనం వస్తే సరిపోతుంది అని చాలా మంది భావిస్తూ ఉంటారు. ధనం మూలం ఇదం జగత్ అనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ధనంతో ఈ యొక్క ప్రపంచం అనేది నడుస్తుంది అనే మాట వాస్తవమే అయినప్పటికీ ధనాన్ని అధికంగా కలిగి ఉండి కూడా అనేక రకాల బాధలతో బాధపడుతున్న వారిని కూడా ప్రతినిత్యం మనం చూస్తూ ఉంటాం. అనేక రకాల సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఆరోగ్యం బాగోలేకపోవటం, ఇంట్లో మనస్పర్ధలు, మనశ్శాంతి లేకపోవటం, వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఇటువంటి వాటికి అన్నింటికీ కూడా ధనాన్ని ఖర్చు పెట్టినా కానీ ఫలితం అనేది ఉండదు. కాబట్టి లక్ష్మీ కటాక్షం వల్ల మీరు ఈ విధంగా ధనాన్ని పొందుకోవటం మాత్రమే కాకుండా ఇటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీకు ఆర్థికంగా పురోగతిని ఇవ్వటంతో పాటు మీ జీవితంలో ఉన్న కష్టాలను కూడా తొలగిస్తుంది, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యలైతే మీరు అనుభవిస్తున్నారో ఆ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని కూడా చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు బుధవారం పౌర్ణమికి ముందు వచ్చే రోజు ఈ విధంగా పసుపు నీటితో చిన్న పరిహారం చేసుకోండి. మీకు వీలైన సమయంలో చేసుకోండి. అంటే నియమమేమీ లేదండి, ఈ సమయంలో మాత్రమే చేసుకోవాలని. మీరు వీలైన సమయంలో చేయండి. కానీ శుచిగా శుభ్రంగా ఇల్లంతా కూడా తుడుచుకొని స్నానం చేసిన తర్వాతే ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.